మనకు మాల అనేటువంటిది దీక్ష, ఏ మాల కూడా పవిత్రమైనటువంటి యొక్క దీక్ష. ఏకభుక్తం, భూషయనం, ఇవన్నీ కూడా ఎన్నో నియమాలు ఉన్నాయి. మనం మాల వేసే ముందర ఏమిటి, కొన్ని రోజు 3 రోజుల ముందు నియమాలు పాటించాలి. అసలు మనం తట్టుకుంటామా తట్టుకోలేమా, అందులో పోతున్నాం, బయట పడతామా, ఈ 40 రోజులు ఉంటామా లేదా అనేటువంటిది మనము ముందరనే 3 రోజుల ముందరనే ప్రిపేర్ కావాలి. అంతేగాని 12 దాకా 90 వేసి వచ్చి నాకు మాలే నాకు మాలే అనేది కాదు. అది సరైన విధానం కాదు. మనం ఎందుకు వేస్తున్నాం మాల? కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలని మనలో ఉన్న శత్రువులను జయించడానికి. ఇక 12:30 దాకా వేసి వచ్చి నాకు మాలే లేదు అని అంటాం, అది పద్ధతి కాదుగా. ఇప్పుడు మనం ఏదైనా తిన్నా ఒక కనీసం ఒక 6-7 గంటల తర్వాత జీర్ణమైపోతుంది. ఇక ఫుల్ వేసి వచ్చి 3 బావుల మునిగి ఉంటే పైన పటారం లోన లొటారం లోపల ఉండనే ఉండే. నేను స్నానం చేసి వచ్చినా అంటే అది ఎట్లా కలుస్తుంది? చిత్తశుద్ధి లేని శివ పూజ లేలరా విశ్వదాభిరామ వినరవేమ అని చెప్పడం జరిగింది. ఏమని చెప్పాడు? భక్తి అనేటువంటిది ప్రధానమైనటువంటిది. మంచిగా ఆత్మశుద్ధి లేని ఆత్మ ఆచారం అది ఏలా, నీకు లోపల శుద్ధే లేదా, ఫుల్లుగా ఉండే ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఏలా, చిత్తశుద్ధి లేని శివ పూజ లేదురా విశ్వదాభిరామ వినరవేమ. ఆత్మశుద్ధి అనేటువంటిది ఉండాలి. భాండ శుద్ధి లేని పాక మీద అన్నం వండితే మన గిన్నె గడగకుండా ఊకనే అన్నం వండుతావా? నిన్నటి మెతుకులు అట్నే ఉంటాయి, వండితే అదేం విషం అవుతుందా కాదా? ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఏలా, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజ లేలరా విశ్వదాభిరామ వినరవేమ అని వేమన గారు ఏనాడో చెప్పాడు. అంతేగాని అయ్యగారు మాలేదు, ఆయన ముల్యం పోతుంది అనేది తప్పు. మన ఆత్మ కర్త కారైతే చేయవా, వేయటం కూడా పాపమే మాకు. కాబట్టి శ్రద్ధతోటి చేసుకోవాలి. నీకు ఏమైనా ఏం నిన్ను మాలేమని వచ్చి నీ ఎంబడి పడలే, నీకు శ్రద్ధ అనేది ఉండాలి. ఆయనకి ఇష్టం ఉంటే నువ్వు 41 రోజు చేస్తావు, లేకుంటే మధ్యన పాలు ఓడిపోవటం ఓడోపోవటం ఎందుకు జరుగుతుందంటే నువ్వు వేయటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి. నీకు శ్రద్ధ 41 రోజులు ఉందంటే నువ్వు ఈ 3 రోజులు శ్రద్ధ తీసుకొని ఈ 3 రోజులు ఈ 90లు 80లు అన్ని బంద్ చేయాలి. ఇంట్లో కూడా భార్య పర్మిషన్ తీసుకోవాలి, ఊకనే కాదు. పర్మిషన్ తీసుకొని మనం ఈ యొక్క ఏ మాలైనా, శివమాల కానీ, విష్ణుమాల కానీ, రాముని మాల కానీ, చంద్రుని మాల కానీ, అయ్యప్ప మాల కానీ, అది చాలా ప్రధానమైనది. భూశుద్ధి అనేటువంటిది ప్రధానం. ఎన్నో నియమాలు ఉంటాయి. మనం అలా పోయే ముందే ఆలోచించాలి. ఆ అకౌంట్ తీసే ముందే అకౌంట్ ఉంటుందా ఉండదా, కాబట్టి భక్తితోటి చేసుకోవాలి. అంతేనా? హర హర మహాదేవ శంభో శంకర తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం నమ శివాయ నమః అను మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం సమస్త మంగళ వాప్యర్థం పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సిద్ధి బుద్ధి పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శివ దీక్ష మండల దీక్ష అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శివమాల ధారణం కరిష్యే.